హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ happy new year. Happy new year friends. Happy new ఇయర్లో మనము ఈ రెండు పూల ముద్దలు చూడండి, ఏ చెట్టుకి అంత గాలన్నట్టు ఈ చిన్న చెట్టుకి చిన్న ముద్దలు వచ్చేసినాయి అన్నమాట. అంటే చాలా పెద్దగా రావాలి ఇంత తెలుపుగా, కానీ ఈ మామూలు చిన్న సైజులో వచ్చేసినాయి ముద్దలు. ఇది వాడిపోతూ ఉన్నాయి పూసిన పువ్వులన్నీ, మళ్ళీ ఇచ్చుతూ ఇచ్చే ఇచ్చుతూ ఉన్నాయి, వాడిపోయాయి వాడిపోతూ ఉన్నాయి. ఈ సెకండ్ ముద్ద మ్యాక్సిమం అయితే ఇప్పుడే ఇచ్చేసి చాలా అందంగా అనిపిస్తున్నాయి వాడిపోకుండా. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెంటు మల్లె ముద్దలు? ఈరోజు మనం దేవుడి పూజ కోసం అని చెప్పి కోసేస్తున్నాను అనమాట. ఇలా చెట్టు కొంచేస్తే వాడిపోతున్నాయి కదా, తెంపి దేవుడికి పెట్టిన పుణ్యం వస్తుందని చెప్పేసి తెంపుతున్నాను ఫ్రెండ్స్. చూశారా మా ఇంట్లో పూసిన చెంటు మల్లె పువ్వులు. ఇంకా ఇది ఇంకా ఇచ్చలేదు, మధ్యలో మిడిల్లో ఇంకా మొక్క అలాగే ఉంది. అయ్యో కింద పడిపోయింది ఫ్రెండ్స్. ఇది నేను నా తలలో పెట్టేసుకుంటాను. కింద పడిపోయింది దేవుడికి మనం పెట్టకూడదు కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు హ్యాపీ న్యూ ఇయర్ని? నేనైతే మంచి రంగులు వేసుకున్నాను, పెద్ద ముగ్గేసుకొని ఇప్పుడు పూజ చేసుకుంటాను. ఈ పువ్వులతోటి దేవుడికి పూజిస్తాను. Okay friends, bye friends.